ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. మానవుడికి చేస్తున్న సేవ మాధవ సేవకు అందడానికి ఒక సత్కార్యంగా భావి తరాలకు ఇలాంటి సేవ, ఈ పుణ్య కార్యక్రమం భగవత్ సేవతో సమానమైనటువంటిదని భావన నాలో పూర్తిగా విశ్వాసం కలిగింది. ఈ అనాథలకు అన్నదానం చేయడం వల్ల వారికి ఆరోగ్యపరమైన పరిస్థితులు, ఆహారమైన పరిస్థితులు, నివాసయోగ్యమైనటువంటి పరిస్థితులు అన్నీ సహకరిస్తున్నటువంటి ఈ అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి నా యొక్క పూర్తి ధన్యవాదములు. ఈ యొక్క సేవా కార్యక్రమం సఫలీకృతమై భవిష్యత్తులో అన్ని తరాలకు ఈ సేవ అందే విధంగా అందరూ సహకరిస్తే చాలా బాగుంటుందని నా మనస్సులోని భావన చెబుతున్నాను. ఇక్కడి సేవ చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది.